హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు special recipe street style egg బోండాని prepare చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్స్తో స్నాక్స్ అంటే చాలా బాగుంటుంది. తక్కువ ఎగ్స్తో ఈ బజ్జీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా మూడు ఎగ్స్ని బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక చిన్న కప్పుతో శనగపిండిని వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ రైస్ ఫ్లోర్ని వేసుకోవాలి. రైస్ ఫ్లోర్ వేసుకోవటం వల్ల బజ్జీలు క్రిస్పీగా వస్తాయి. రుచికి తగినంత ఉప్పును వేసుకోవాలి. నెక్స్ట్ పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. అర టీ స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోవాలి. అర టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. పావు టీ స్పూన్ చాట్ మసాలాని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీర తరుగును వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నింటిని చేత్తో బాగా కలిపి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని పిండిని చిక్కగా కలపాలి. ఇలా చిక్కగా కలపడం వల్ల ఎగ్స్కి పిండి బాగా పడుతుంది. పిండి కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉండాలి. పిండి మొత్తం కలిపాక ఇందులోకి చిటికెడు బేకింగ్ సోడాను వేసుకొని, బేకింగ్ సోడా వేసాక బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎగ్ బజ్జీని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. నెక్స్ట్ బాయిల్ చేసుకున్న ఎగ్స్లోంచి ఒక్కొక్క ఎగ్ని టూ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఎగ్ని బజ్జీల పిండిలో ముంచి పిండిని బాగా ఎగ్ కోట్ చేసుకుని పిండిని బాగా పట్టించాక ఎగ్ పీసెస్ని ఆయిల్లో వేయాలి. ఇలా ఆయిల్లో వేసాక ఎగ్ బజ్జీని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో అయితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, హై ఫ్లేమ్ అయితే క్రిస్పీగా రావు. ఇలా రెండు వైపులా ఈవెన్గా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై అయ్యాక ఈ ఎగ్ బజ్జీని సెపరేట్ ప్లేట్లో తీసుకోవాలి. మిగతా బజ్జీల్ని పిండిలో డిప్ చేసుకొని సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసుకోవాలి. ఈజీగా టేస్టీగా తినాలంటే ఎగ్ బజ్జీని ఆర్ ఎగ్ పకోడీని ప్రిపేర్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.